వ్యతిరేకిద్దాం.
వ్యతిరేకిద్దాం, వ్యతిరేకిద్దాం.
దేశంలో గంజాయి లాంటి గూండాల యొక్క ఉన్మాద చర్యను వ్యతిరేకిద్దాం.
వ్యతిరేకిద్దాం, వ్యతిరేకిద్దాం.
యువజన నాయకుడిపై మత్తు ఉన్మాద చర్యను వ్యతిరేకించండి.
వ్యతిరేకించండి, వ్యతిరేకించండి.
యువజన నాయకుడు కె పంచలయ్యపై ఉన్మాద చర్యను వ్యతిరేకించండి.
వ్యతిరేకించండి, వ్యతిరేకించండి.
Say no to drugs.
Say no to drugs.
Say no to drugs.
Say no to drugs.
Say no to drugs, save life.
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 మత్తు ఉన్మాదుల చేతిలో కామ్రేడ్ కె పంచలయ్యపై ఉన్మాదాన్ని వ్యతిరేకించండి.
వ్యతిరేకించండి, వ్యతిరేకించండి.
మత్తు పదార్థాలను వీడుదాం, దేశాన్ని కాపాడుకుందాం. ఈరోజు ఆంధ్ర యూనివర్సిటీ ఎస్ఎఫ్ఐ భారత విద్యార్థి ఫెడరేషన్ యూనివర్సిటీ కమిటీ ఆధ్వర్యంలో ఏదైతే మొన్న యువజన నాయకుడు కె పంచలయ్యపై డ్రగ్స్ తీసుకుని ఎవరైతే డ్రగ్స్ చలామణి చేస్తున్నారో, ఎవరైతే గంజాయి మత్తు పదార్థాలు అమ్ముతా ఉన్నారో వాళ్ళకు వ్యతిరేకంగా వాళ్ళ కాలనీ మొత్తం కూడాను డ్రగ్స్ మత్తులు వ్యతిరేకంగా ఈరోజు పెంచలయ్య ముఖ్య పాత్ర వహించాడు దాని వ్యతిరేకంగా. అయితే దీన్ని వ్యతిరేకిస్తారని చెప్పేసి ఈరోజు అతని పైన కత్తులతో రాడ్లతో భార్య పిల్లలు ఎదురుగానే చంపేయడం జరిగింది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా ఎస్ఎఫ్ఐ ఆంధ్ర యూనివర్సిటీ కమిటీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఈ యొక్క ఉన్మాదపు చర్యని పాల్పడ్డారో వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి, ఏదైతే ఈరోజు హత్యకు గురైన కె పంచలయ్య యొక్క కుటుంబానికి న్యాయం జరగాలని చెప్పేసి ఈరోజు ఎస్ఎఫ్ఐ కమిటీగా మేము చెప్తా ఉన్నాం మిత్రులారా. అలాగే ప్రజాతంత్ర ఉద్యమాల్లో ప్రధాన పాత్ర వహిస్తూ నెల్లూరి నగరం నడిబొడ్డులో గంజాయి, డ్రగ్స్ విచ్చలవిడిగా చలామణి అవుతున్నాయి. ఈ తరుణంలో డ్రగ్స్, గంజాయి చలామణి కాకూడదని చెప్పేసి పెద్ద ఎత్తున యువజన నాయకుడు వ్యతిరేకంగా పోరాటం చేశాడు. దీనిలో భాగంగా ఎవరైతే చలామణి చేస్తున్నారో వారు అతనిపై దాదాపుగా 10 మంది కత్తులతో, రాడ్లతో దాడి చేసి దుర్మార్గంగా అతని కుటుంబం ముందు, పిల్లల ముందలే చంపేశారు. దీనికి ఎస్ఎఫ్ఐ అనేది తీవ్రంగా ఈ యొక్క చర్యని ఖండిస్తూ ఉంది. అతని యొక్క దేహానికి శాంతి చేకూర్చాలని చెప్పేసి ఈరోజు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో, ఆంధ్రప్రదేశ్ కమిటీ ఆధ్వర్యంలో నివాళులర్పించాం. ఈరోజు డ్రగ్స్ చలామణి చేస్తున్నారన్నా, డ్రగ్స్ అమ్ముతున్నారన్నా, యువజనులు తీసుకున్న దానికి గల కారణం ముఖ్య లోపం రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ముఖ్యంగా డ్రగ్స్ చలామణి అవడం గల కారణం ఈరోజు దేశంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు నిరుద్యోగం విచ్చలవిడిగా పెరిగిపోతుంది. ఈ చలామణి చేసేవారిలో చాలామంది కూడా గిరిజన ప్రాంతీయులే.
చూస్తున్నాం. ఈరోజు యువత అనే వాళ్ళు ఈ డ్రగ్స్ చలామణి చేయడం గల ముఖ్య ఉద్దేశం నిరుద్యోగంతో బాధపడుతున్న యువత వాళ్ళ కుటుంబాలను పోషించడం కోసం ఇటువంటి చర్యలకి, ఇటువంటి అక్రమాలకి పాల్పడుతున్నారు. కాబట్టి
సాధిద్దాం, సాధిద్దాం.
ఖండించండి గూండాల యొక్క మత ఉన్మాద చర్యని.
ఖండించండి, ఖండించండి.
ఖండించండి గూండాల యొక్క ఉన్మాద చర్యని.
ఖండించండి, ఖండించండి.
జోహార్ కామ్రేడ్ కె పెంచలయ్య.